అందరికీ నమస్కారం. అక్షయ తృతీయకు బంగారం వెండి కొనలేకపోతే వీటిని కొనండి. అక్షయ తృతీయ ఈ సంవత్సరం మే పదిన వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ నాడు జరుపుకుంటారు. హిందూ మతంలో అక్షయ తృతీయ చాలా ముఖ్యమైనది. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి బంగారం కూడా కొంటూ ఉంటారు. కానీ బంగారం కాకుండా ఇతర వస్తువులు కొనుగోలు చేయడం ద్వారా కూడా ప్రయోజనాల్ని పొందవచ్చని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ నాడు ఏ వస్తువులు కొనడం మంచిది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ యంత్రం. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి మంత్రాలను పఠించడం, శ్రీ యంత్రాన్ని పూజించడం కూడా చాలా పుణ్యఫలంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ నాడు ఆనందం, శ్రేయస్సు, అదృష్టం కోసం కోరిన కోర్కెలు నెరవేర్చడానికి శ్రీ యంత్రాన్ని కొనుగోలు చేయడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. శ్రీ యంత్రాన్ని పూజించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అక్షయ తృతీయ నాడు స్ఫటిక శివలింగాన్ని కూడా లక్ష్మీదేవితో పాటు పూజించవచ్చు. ఇందుకోసం ఈ రోజున స్ఫటిక శివలింగాన్ని కొని ఇంటికి తీసుకొని రావచ్చు. దీని తర్వాత ఆ శివలింగాన్ని పూర్తి ఆచారాలతో పూజించడం మంచిది. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తికి ఉన్న ఆర్థిక సంక్షోభాలన్నీ తీరిపోయి ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. అక్షయ తృతీయ రోజున దక్షిణామూర్తి శంఖాన్ని కొనుగోలు చేయడం కూడా చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ శంఖం ఉన్న ఇంట్లో ఎప్పటికీ దుఃఖం, దరిద్రం ఉండవని నమ్ముతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎప్పుడూ ఆ ఇంటిపై ఉంటుంది. దక్షిణామూర్తి శంఖాన్ని పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యంతో పాటు సుఖ సంతోషాలు కూడా నెలకొంటాయి. అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేని వారు పైన పేర్కొన్న వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం ద్వారా లక్ష్మీదేవి విశేష అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇలా చేయడం వలన ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.